రిజల్ట్ వచ్చేంత వరకు. ఎలీషా ఎన్నిసార్లు మునగమన్నాడు నయమాన్ని? 7 మార్లు. 7వ మారు మునిగినప్పుడు వాని దేహము పసిపిల్ల వాని దేహము వలె మారిపోయింది. దేవుడేం చెప్తున్నాడో, దేవుడేం రాయించాడో దృష్టి పెట్టాలి సోదరులారా. ఆవేశంతో పరిగెత్తటం కాదు, అన్నీ అయిపోవాలి, ఇప్పుడే అయిపోవాలి అన్నీ అని తపన పట్టం కాదు. దేవుడు టైం ప్రకారం పనిచేస్తాడు, కాలానుగుణంగా పనిచేస్తాడు, సందర్భాన్ని బట్టి పనిచేస్తాడు. ఫైనల్గా చెప్పాలంటే దేవుడు మన సర్వెంట్ కాదు, దేవుడు మన రాజు. దేవుడు మన రాజు. రాజు తన చిత్త ప్రకారము సమస్త కార్యాలు నెరవేరుస్తాడు. మనం ఏం చేయాలి? ఆయన మీద ఆనుకోవాలి, ఓపికతో కాచుకోవాలా, విసుక్కోవాలా? కొంతమంది అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చి, ఆ దరిద్రుడు మారాలని ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నా వాడు మారి సావట్లేదన్నా, నేను చచ్చినా వాడు మారేటట్లేడు, ముదనష్టపోడు. ఎవరంట? ముదనష్టపోడు. నేను చచ్చిన దాకా మారేటట్లేడు దరిద్రుడు, ఎన్ని రోజుల నుంచి సంవత్సరాలు అయిపోయింది వాడి కోసం ప్రార్థన చేస్తా. నేను చెబుతున్నాను, చచ్చిపోయిన దాకా చెయ్యి. మరి దేవుడితో ఆ మాటే చెప్పు, నేను చచ్చిపోయిన దాకా చేస్తానే ఉంటా ప్రభువా అని చెప్పు దేవుడికి. ఆయన చిత్తమైతే నువ్వు సావకముందే వాడిని మారుతాడు. గుర్తుపెట్టుకో, నువ్వు అడిగిన ప్రతిసారి దేవుడు కార్యం చేస్తానే ఉంటాడు వాని విషయంలో. ఎన్నిసార్లు నువ్వు ప్రార్థించిన ప్రార్థన ఎప్పుడు వ్యర్థంగా పోదు. నువ్వు అడిగిన ప్రతిసారి దేవుడు సరకులు సిద్ధపరచుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా కార్యం జరిగింది. దానియేలు మోకాళ్ళేశాడు దర్శన భావం తెలుసుకోవటానికి. 21 రోజు అయింది లేవలా. 21 రోజు తర్వాత గాబ్రియేల్ దూత వచ్చి చెప్పాడు, బిడ్డ నువ్వు రాజాది రాజు ముందుకు వచ్చావు, విసుగక ప్రార్థించమని లూకా 18లో యేసయ్యే చెప్పాడు. అంటే ప్రార్థన చేసేవాడికి విసుగు వచ్చిద్దని యేసయ్యకు తెలుసు. మన ఫీలింగ్స్ అసలు ఏముంటాయి, ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయి మొత్తం తెలుసు ఆయనకి. ఎందుకంటే మనల్ని చేసినోడు ఆయనేగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకేనా? నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు, నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు, మాట తప్పని దేవుడ నీవు, మాట
తప్పని దేవుడ నీవు మనవులన్ మన్నించిన మదిలో వ్యధను
మదిలో తొలగించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నా ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే
నా స్తోత్రము స్తోత్ర సింహాసనం.
యేసయ్యా నా ఘన దైవమా. ఇప్పుడు చెప్పండి, 4 రోజులు ప్రార్థన చేసి విసుక్కొని హ్యాబా ఇదే ఇచ్చా లేదా లేదా అని వదిలేస్తావా? యేసయ్యా నేను నీ మీద అలిగా నేను ప్రార్థన చేయనే, ఎందుకంటే 3 రోజులు చేశాను నువ్వు సాయం చేయలే అని అలుగుతావా? అలిగి ప్రార్థన మానేసి తిరుగుతావా? నోనో. అపోస్తులు అలా వెళ్ళినట్టయితే అగ్ని పొందేవాళ్ళు కాదు. పట్టుబట్టారు, అక్కడే కూర్చున్నారు, అభిషేకం పొందారు. దానియేలు దర్శన భావం చెప్పట్లేదులే దేవుడని లేచి వెళ్ళిపోయినట్టయితే గాబ్రియేలు వచ్చి చెప్పేవాడు కాదు. తిండి తిప్పలు మానేసి అలాగే కూర్చున్నాడు, దేవుడు మాట్లాడాడు. ఏలియా ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదులే, ఇంకొచ్చారా బాబా, మూడు సార్లు పోయి వచ్చా పాపం, నీకు కూడా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, నాకు కూడా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని మానుకున్నట్టయితే అరచేయంత మేఘం పైకి ఎక్కేది కాదు. ఓపికతో కాచుకున్నారు, విసుగక ప్రార్థించారు. ఇది కదా పాఠం. కాబట్టి దేవుని స్పష్టమైన కార్యాలు ఈ దినాల్లో కూడా దేవుడు చేయగలడు. మనము పట్టుబట్టి ప్రార్థన చేయాలి. దేవుని శక్తి దిగివచ్చినట్లు మనం ప్రార్థన చేయాలి. నీ శక్తిని దిగిరాని అయ్యా, నీ ప్రభావాన్ని దిగిరాని ప్రభువా, నా జీవితంలో నీ కార్యాలు జరగాలి. అన్యజనులు నన్ను చూసి నవ్వుతున్నారు, నీ దేవుడేడి అని అడుగుతున్నారు ప్రభువా. నా దేవుడు ఎలాంటి వాడో, ఎంత శక్తిమంతుడో, నా నష్టాన్ని కూడా లాభంగా ఎలా మార్చగలడో, నా వైఫల్యాన్ని విజయంగా ఎలా మార్చగలడో, నా ఎడల ఎలాంటి కార్యాలు జరిగించగలడో, నన్నెంత మహిమకరంగా నిలబెట్టగలడో వాళ్ళు తెలుసుకోవాలి ప్రభువా. బలవంతుడా, నీ బాహువు చాపయ్యా, నీ కార్యాలు జరిగించయ్యా. దేవా దిగిరాయ్యా, దేవా దిగిరాయ్యా, నీ శక్తి నేను అనుభవించాలి, నా ప్రజలు అనుభవించాలి. అడుగుదామా? అందరం అలాగ పైకి లేచి నిలబడదాం. శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది.
అడుగుదాం దేవుణ్ణి, పట్టుబడదాం.
పట్టుబడదాం.
ఈ చివరి మాట కూడా గుర్తుపెట్టుకోండి.
చివరి మాట కూడా గుర్తుపెట్టుకో.
అడగంగానే చేసేయడు.
అడగంగానే చేసేయడు.
నీ ఓపికను, నిరీక్షణను, సహనాన్ని, విజ్ఞాపనను, నీ ఆసక్తిని పరీక్షిస్తాడు ఆయన.
నీ ఓపికను, నిరీక్షణను, సహనాన్ని, విజ్ఞాపనను, నీ ఆసక్తిని పరీక్షిస్తాడు ఆయన.
ఏం పరీక్షించే హక్కు ఆయనకి లేదా?
పరీక్షించే హక్కు ఆయనకి లేదా?
అంతేకాదు, కార్యాలు జరిగించడానికి తగిన కాలాన్ని నిర్ణయిస్తాడు. ఎందుకంటే నీకు నాలుగింతల మేలు కలగాలని, అంతేగాని నిన్ను యాతన పెట్టాలని కాదు. కాబట్టి గుర్తుపెట్టుకొని పట్టు వదలక ప్రార్థించు. ఏ విధమైన సమస్యతో వేధించబడుతున్నా దేవుడు తన బాహువు చాపి కార్యం చేసేంత వరకు పట్టుబట్టు, పట్టుబట్టు. సమాజంలో జరగాలి, నీ జీవితంలో జరగాలి, నీ శరీరంలో జరగాలి, నీ ఆత్మలో జరగాలి, సంఘములో జరగాలి, మన దేశంలో జరగాలి, ప్రపంచవ్యాప్తంగా ఉజ్జీవం రావాలి.